మేము ఊరు చూడాలనుకున్నాం, కానీ ఊరే మునిగిపోయిందంట. ఇప్పుడు ఎట్లా పోవాలో నాకు అర్థం కాలేక ఇక్కడ ఊరు బయట నుండి మేము వీడియో తీయాలనుకున్నాం. ఇక్కడ 1 కిలోమీటర్ దూరంగా పోతే ఒక ఊరు ఉండేది. ఆ ఊరు మొత్తం ఇలా నీళ్ళు వచ్చేసి అన్నీ కొట్టుకొని పోయి అన్నీ మునిగిపోయినాయి అంతా. అక్కడ పోవడానికి కుదరలేదు ఫ్రెండ్. ఇది పరిస్థితి. అందుకే మేము ఇక్కడ నుంటే వీడియో తీయాలనుకున్నాం, కానీ అంత దూరంగా పోవాలంటే ఆ లాస్ట్లో కనిపిస్తున్నది కదా ఆ ఊరే, అదే ఊరు. అది ఒక పల్లెటూరు కాబట్టి అంతా మునిగిపోయింది అంతా.
ఊరు అనేది లేదు, మొత్తం నిండిపోయిన నీళ్ళలో అసలుకి.
అన్ని వర్షాలు పడే ఏమన్నా చేపలు పడతాయా ఇక్కడ?
భారీగా చేపలు, మళ్ళా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి దీనిలో అయితే.
చేపలు పట్టేపోతున్నారు చూడు మనుషులు. ఇప్పుడు నడుచుకుంటా పోవాలంటే కుదరదు.
పోదాం సరే, పోయి చూద్దాం ఒకసారి.
ఇదేం బావి, ఇది అంతా మునిగిపోయింది ఇదంతా.
ఇదంతా రోడ్డే, మెయిన్ రోడ్ ఇది. రోడ్ అనేది లేదు, నీళ్ళు దిగి ఆ పిల్లలు బండ్లు కడుక్కుంటారు తప్పదు. ఇంకా ఆ చిన్న చిన్న బోర్డులు ఉన్నాయి, అలా బోర్డు ఉన్నాయి, చిన్న బోర్డులు. పాసుగుల్లా ఈ నీళ్ళు అంటారు ఇవి. ఇన్ని నీళ్ళ మళ్ళీ ఒకసారి మెయిన్ రోడ్ నీళ్ళు వచ్చినాయి. ఏంటి పాసుగుల్లా?
పోయే దారి ఉందా లేదేమో అది.
ఇంకా అన్నీ నష్టపోవాల్సిందే. ఇంకా బండి పక్కన పెట్టేయాలా, పక్కన పెట్టేసి నష్టపోవాలా.
పోదామంటావా?
పాదయాత్ర చేద్దాం మనం కూడా. బాగా చాలా చాలా పెద్ద
అంతా రోడ్లు అంతా నీళ్ళు వచ్చేసినాయి.
మెయిన్ రోడ్ ఇది.
ఇదేంద్రా బాబు, ఎట్లా నీళ్ళు వచ్చిందని అంటావు?
వర్షాలు పడి, వర్షాలు చాలా మన ఊర్లో చాలా భారీగా పడినాయి, భారీ భారీ వర్షాలు. మొత్తం నిండిపోయినాయి. పోయబ్బా చూడు, ఇంకా లోపలికి ఏ కొద్ది ఇంకా పెరుగుతానే, లోతు పెరుగుతూనే ఉంది. మెయిన్ రోడ్డు మంచి నీళ్ళు అన్ని ఏట్లో నీళ్ళే
అంతా మోకాళ్ళ దాకా లేదు కానీ కాళ్ళ దాకా ఉన్నది.
పెరుగుతానే పోతానే పెరుగుతానే ఇంకా
కాళ్ళు మొత్తం నిండినట్టుగా ఉంది అంతే.
ప్యూర్ నీళ్ళు,
నీళ్ళు కూడా బాగా స్వచ్ఛంగా ఉంది.
బాగా స్వచ్ఛమైన నీళ్ళు ఇవి.
ఆడ చేపలు పడుతున్నారేమో. చెట్లు అంతా మాడిపోయినాయి చూడు, ఆ వెనకలు ఉండే చెట్లంతా.
Come on, come on. Come on, go fast.
వాడంతే లేవాడు.
చూసారా ఇవి ఏంటివో? చూసారా ఏంటివో?
ఏంది అదే ఏడిపోతాం లేదు మనకు వాడేకి తెలియదు కానీ.
మనకు అలవాటు లేదు, ఎప్పుడు పోలే మనం. ఎందుకంటే పెరిగితే పోతాయి కదా అన్నా. ఊర్లో వచ్చేసి కొంచెం పెరిగితే ఇంకా
వచ్చేసి ఇస్తారు, ఇంకా పెరుగుతాయి.
చూస్తారు కదా ఎత్తితే గేట్లు.
ఇప్పుడు లోతుగా ఉందిరా.
నేను చెప్తున్నా ఇప్పుడు కనుక లోతు ఇంకా మునిగిపోతాం బ్రదర్. చూడండి పోయే కొద్ది లోతుంది, చాలా చాలా భారీ మూల్యం చెల్లించబడుతుంది. మళ్ళీ వద్దు ఇంకా వీడియో స్టాప్ చేయాలి. ఇంకా చేపలు పట్టినారు, పెద్ద పెద్ద చేపలు, ఇంత పెద్ద చేపలు ఉండే ఒకటి చేపలు. ఎర్ర చేప, ఎర్ర చేప పోతుంది పోతుంది. ఇంత లోపల చూపి మొత్తం పూర్తి చూపిస్తాను.
రోడ్డే కనిపించలేదు నాయన ఇది.
పూర్తి లోతు వచ్చేసాం. చూడండి అసలు ఎంత లోతుంది అది. హాయ్ బ్రదర్,
హాయ్ హాయ్
ఈద్ మిలాద్ నబీ శుభాకాంక్షలు మీ అందరికి.
వీడు మా ఫ్రెండ్.
ఏంది మునిగిపోతుంది అసలుకి పోయే కొద్ది. ముందు ఇంత లోతు ఉన్నాయా, ఇప్పుడు మొక్కల్లో దిగిపోయిన నీళ్ళైతే.
ఏ మోకాళ్ళ దాకా ఉన్నాయి కదరా నీళ్ళు.
నాకైతే భయం వస్తుంది ఉంటే. మొక్కలు నిండిపోయినాయి, ఇంకా కొంచెం పోయినా మునిగిపోతాం మనం, పూర్తిగా మునిగిపోతాం. చాలా ఎటువంటి మార్పే లేదు.
చూడు కాళ్ళ దాకా ఉంది.
మెయిన్ రోడ్ ఇది, మెయిన్ ఇంకా రోడ్లో ఇంకా నీళ్ళు అసలుకి ఏంది బాగా ఆశ్చర్యంగా ఉంది చెప్పడానికి.
ఇదే చేపలు పడుతున్నారు. రే తాడుంది రాడా.
అర్థమైంది నాకు, చాలా పడతారు ఎరేసినారు. అర్థం అర్థం అర్థమైంది అర్థమైంది.
ఓకే ఓకే,
నాకు చూడలే, జరిగి వల వేసి పెట్టారు అప్పుడే చేపలకి, పెద్ద పెద్ద చేపలు.
అదే ఊరు చూడండి. ఆ ఊరంతా మునిగిపోయింది అంతా, నీళ్ళు వచ్చి వంకాయలో నీళ్ళు ఎక్కువ వచ్చేసింది.
వల వేసి పెట్టారు చేపల కోసం, పెద్ద పెద్ద చేపలు ఈడ.
చేపల కోసమా?
చేపల కోసం పెద్ద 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 చేపలు అసలుకి ఇవి. అన్ని రొయ్యలే, మట్ట గుర్తులు, రొయ్యలు, రకరకాల చేపలు ఇందులో అయితే పెద్ద పెద్ద తింటే రుచికరంగా, మా రుచి అట్టుంటే ఉంటుంది, అట్టుంటుంది.
అవునా?
కాదురా ఇట్లాడరా,
అంటే నాకు తెలియదు ఇలా ఉందే నాకు తెలియదు, నాకు ఇలా ఉండే తెలుసు అనుకో.
ఎలాగ నీళ్ళు బాగున్నాయి కదా.
ముందే బండిలో ఒక జత గుడ్డలు తెచ్చుకునేటోడిని, నీళ్ళంటే బాగా ఇష్టము, బుద్ధి కాదు ఇది ఆడాలంటే.
వల వేస్తున్నారా వాళ్ళు?
మళ్ళీ వేసి పెట్టారా
అవునా?
మనం పోతాం అనుకో, ఇంత అంతవరకు పోతాం, బాగుండదు.
వాళ్ళ కాదు, ఒకవేళ వాళ్ళ చేపలు పడితే కానీ తీసుకుపోదామా?
తీసుకుపోతాం మనం కూడా, చూపిద్దాం ఫస్ట్, అడిగి తీసుకొని పోతాం. ఇలా ఇయర్ అంటే డబ్బులు ఇద్దాం అంతే.
ఏంది ఆడి పోవడానికి 1 కిలోమీటర్ పడుతుంది, కానీ 1 కిలోమీటర్ మొత్తం నీళ్ళే.
1 కిలోమీటర్ మునిగిపోతాం మనమైతే, మునిగిపోతాం పూర్తిగా. నీట్గా మొక్కలోకి వచ్చినాయి, ఒక 4 అడుగులు వేసినాం అంతే.
బాబా బాబా
అవునా?
కిలోమీటర్ ఆడ చూపిస్తాను, కిలోమీటర్ ఆడ నుంచి 1 కిలోమీటర్ ఉంది కరెక్ట్ ఊరు. కిలోమీటర్ ఆడ ఉంది పెద్దది, ఆడ నుంచి ఒకటే కిలోమీటర్ ఉంది. మునిగిపోయింది ఊరు అయితే పూర్తిగా, నామ రూపాయలనే లేదు అసలు ఊరు, ఇంకా పూర్తిగా మునిగిపోయింది. ఇంకా గేట్లు ఇడిసలే దేవుని దయ వల్ల, గేట్లు ఇడిస్తే అయిపోయాక.
ఏదో తగ్గుతుంది నా కాళ్ళకి.
కా ఇట్లా ఆడితే బాగుంటుంది రా.
ఎన్నెన్నో ఏమేమో అనుకుంటాం, జరుగుతాయా జరగవు అవన్నీ.
ఇప్పుడు మొక్కలు దాకా ఉన్నాయి నీళ్ళు
ఇంకా పోతానే ఇంకా పెరుగుతానే ఉంది, ఇంకా పోతానే ఇంకా పోయే కొద్దీ లోతు వస్తానే ఉంది. ఆడి పోతున్నావు వాళ్ళ వేసి పెట్టినారు వాళ్ళు, చేప వాళ్ళు.
కడతా. సరే చేపలు పెట్టగల కదా.
ఇంత మళ్ళా నీళ్ళ ఇక్కడ నేను ఏడ చూడలేదు స్వామి, నీళ్ళ మళ్ళీ ఒకేసారి. ఓ my God,
ఏం చెప్పాలనుకున్నావు నువ్వు ఇప్పుడు ఈ ఊరు గురించి?
ఇన్ని నీళ్ళ మళ్ళీ అసలుకి. ఇంకా గేట్లు ఎత్తలే, గేట్లు ఎత్తకుండా ఇన్ని నీళ్ళు ఉండే, ఇంకా గేట్లు ఎత్తితే ఇంకా ఈడే మునిగిపోవాలి నువ్వు, నేను ఇంకా పక్క మునిగిపోతాం.
కొట్టుకుపోతే
మన మంది ఈడే, మనం ఈడే ఇంకా పోతాం అసలుకి.
తరించిపోతాం.
ఇంకా అంత పెద్ద ఊరు లేవని ఎన్ని ఊళ్ళు ఉన్నాయి. చిన్నప్పుడు పుట్టింది మా తాతలు ఊరికి ఇది చాలానే బయట నేను.
ఎక్కువ నీట్గా ఫ్రెండ్స్. ఇంకా పోయి వస్తాం అయితే. ఇంకా చాలా ఇంకా ఫుల్, అసలు ఫుల్ అంటే ఫుల్ వచ్చాయి నీళ్ళు. మేము ఎన్నైనా వీడియో చేయాలన్నాం, అంతవరకు పోయి ఊర్లో పోయి చూద్దాం చూద్దాం అనుకునే అన్ని వీడియోలని చేయలేకపోయినాం. ఇంతవరకు ఆ వీడియోని స్టాప్ చేసేసి, ఇంకా ఇలాంటి ప్రయత్నాలు మళ్ళీ మళ్ళీ చేయాలంటే మీరు కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇంతవరకు నా ఛానల్ నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా మీకు కామెంట్లో పెట్టండి. ఇంకా మీ ఇంతకన్నా ఇంకా తెగించి వీడియో.